దోస్తులందరికీ నమస్తే. మళ్ళొక మంచి స్టోరీతో మేము ముందటికి వచ్చిన. ఒక ఇద్దరు భార్యాభర్తలు ఉండేవాళ్ళు. ఆ భర్తకు అనుమానం వచ్చింది తన భార్యకి వినవస్తలేదేమో అని చెప్పి. ఏం చేసి డైరెక్ట్ తనని వినికిడి యంత్రం తేవాలని కానీ అడగడంలో ఇబ్బంది పడుతూ మోమాట పడుతుందని చెప్పేసి ఫ్యామిలీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యాడు. ఫ్యామిలీ డాక్టర్ ఒక సలహా ఇచ్చింది. ఏం చేసిందంటే, ఫస్ట్ నువ్వు ఒక నలభై అడుగుల దూరం నుంచి వెళ్ళి తనని పిలువు, ఏదైనా మాట్లాడు, స్పందించిందా ఓకే, లేకపోతే ముప్పై అడుగులకు పో, మళ్ళీ సేమ్ అలానే చేయి, అప్పుడు కూడా స్పందించకపోతే తర్వాత ఇరవై అడుగులకి వెళ్ళు, అప్పుడు కూడా స్పందించకపోతే పది అడుగులకి వెళ్ళు. అట్లా నువ్వు మాట్లాడడం వల్ల దాని స్పందన వినొచ్చిన తర్వాత మాట్లాడే విధానం బట్టి నువ్వు యంత్రం తీసుకోవాలా లేదా తెలుస్తుంది అని చెప్పేసి చెప్పాడు. అతడు ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఏం చేయాలి, ఎట్లా చేయాలని చెప్పేసి ఆ రోజు రాత్రి వంటగదిలో తన భార్య వంట సిద్ధం చేస్తుంటే నలభై అడుగుల దూరంలో నిల్చొని ఫస్ట్ ఏమోయ్ ఈరోజు ఏం వంట చేస్తున్నావు అని అడిగాడు. సమాధానం లేదు. నెక్స్ట్ ముప్పై అడుగుల దూరంకి వెళ్ళి మళ్ళీ సేమ్ ఏమోయ్ ఏం వంట చేస్తున్నావు అని అడిగాడు. ఏమీ సమాధానం లేదు. మళ్ళీ తర్వాత ఏం చేశాడు, ఇరవై అడుగుల దూరంకి వెళ్ళి అడిగాడు, ఏమీ సమాధానం లేదు. తర్వాత గుమ్మం దగ్గరికి వెళ్ళి పది అడుగుల దూరంలో సేమ్ అదే ఏమో ఏం వంట చేస్తున్నావు అని అడిగితే ఏమీ చెప్పలేదు. ఆయనకి అక్కడికి చిరాకు వచ్చి దగ్గరికి వెళ్ళి తన ముందుకెళ్ళి అడిగాడు, ఏమో ఎన్నిసార్లు పలికినా ఏం పే చెప్పట్లేదు, ఏం వంట చేస్తున్నావు అంటే ఎన్నిసార్లు చెప్పాలండి, ఇప్పటికే మీకు ఐదు సార్లు చెప్పానని చెప్పి ఆమె చెప్పింది. ఇక్కడ అర్థమైంది ఏంటంటే సమస్య ఎప్పటికి కూడా మనం ఆలోచించే విధంగా ఎదుటివారిలో ఉండకపోవచ్చు, తనకే చెవుడు, మనసు మనలో కూడా కొన్నిసార్లు సమస్య మన ఆలోచించే వాళ్ళలో కూడా ఉండొచ్చు అనేది సారాంశం.